దైవంబును తలపోయక దైవం విడునట్టి ఫలము తలపోయుదురే. జగన్మాత, దైవంబును తలపోయక దైవం విడునట్టి ఫలము తలపోయుదురే. ఏ వృక్ష ఫలములైనను ఆ వేళ్లకు నీళ్లు పోయకందగనగునా. ఏ వృక్ష ఫలములైనను ఆ వేళ్లకు నీళ్లు పోయకందగనగునా. ప్రేక్షక మహాశయులందరికీ జగద్గురు శంకరాచార్య రచించిన శివానంద లహరికి సాగుతున్న సామాజిక వ్యాఖ్యలో రెండవ భాగానికి స్వాగతం పలుకుతున్నాం. గభీరే కాసారే విశతి విజనే ఘోర విపినే. మనం భక్తిలో చూపించలేకపోతున్నటువంటి చిత్తశుద్ధిని గురించి ప్రశ్నిస్తున్నారు శంకరాచార్య. ఎటువంటి వాడు శంకరాచార్య అంటే, నాలుగు రెళ్ళు దాటకయ నాలుగు వేదములన్ పఠించి, నాలుగు రెళ్ళు దాటకయ నాలుగు వేదములన్ పఠించి, మూణ్నాలుగులందు శాస్త్రములు నాలుగు నాలుగులందు భాష్యములు, మూణ్నాలుగులందు శాస్త్రములు నాలుగు నాలుగులందు భాష్యముల్, మూల రహస్యముల్ తెలిసి ముప్పది రెండగునెండ్లు జ్ఞానియై, మూల రహస్యముల్ తెలిసి ముప్పది రెండగునెండ్లు జ్ఞానియై, కాలడి బాలయోగి కాలడి బాలయోగి కలకాలము నిల్చె మహానుభావుడై, కాలడి బాలయోగి కలకాలము నిల్చె మహానుభావుడై. సాగర ఘోషలోది శంకరాచార్య ప్రార్థన పద్యాలన్నీ కూడా కావ్యంలోవే. ప్రత్యేకించి కావ్యాన్ని ఆయనకి అంకితం ఇవ్వడమే కాకుండా ప్రపంచ చరిత్ర అంతటినీ అద్వైత నేపథ్యంలో రాస్తున్నాను స్వామి అని అందులో ఆయన చరిత్ర కూడా రాసి అది సరిగ్గా ముప్పై రెండు పద్యాలు వచ్చింది. అది విచిత్రం. నేను అనుకోకుండానే ఏదో వచ్చిన పద్యాలు రాస్తామని రాస్తే చివరికి లెక్క పెడితే ముప్పై రెండు వచ్చాయి. ఆయన ఈ లోకంలో కళ్ళ ఎదుట ఉన్నది ముప్పై రెండు సంవత్సరాలు. నాలుగురేళ్ళు దాటకుండా నాలుగు వేదముల పఠనం అయిపోయింది ఎనిమిదేళ్లకి. కారణ జన్ములైన వాళ్ళు అలాగే ఉంటారు. ఏ కారణం కోసం మనం జన్మించామో ఆ కారణాన్ని తీర్చుకుని వెళ్ళిపోవడానికి తొందరగా లోపల జీవుడు తొందరపడుతూ ఉంటాడు. జీవుడైనా అంతే, దేవుడైనా అంతే. ఏవో పగలతోనో రాగాలతోనో ద్వేషాలతోనో మనం జన్మిస్తాం. మనం ఇంకా పుట్టింది మొదలు అదే పనిలో ఉంటాం. ఇంకా ఇంకా ఆ రకంగా వెళ్ళిపోతుంది దృష్టి. ప్రేమలైనా అంతే, ద్వేషాలైనా అంతే, భగవంతుడు అవతరించినా అంతే. ఆయన ఎందుకోసం పుట్టాడో అది సాధించాలంటే ఈ వేదాలు చదువుతూ కూర్చుంటే అలాగే ఇక్కడ. అందుకే నేను ఎనిమిది ఏళ్ళకి మొత్తం అయిపోయాయి. మూడు నాలుగులు పన్నెండేళ్లకి శాస్త్రాలు అయిపోయినాయి. పదహారేళ్లకి మొత్తం భాష్యాలతో సహా గోవింద పాదాచార్యుల దగ్గర అయిపోయింది, గోవిందాచార్యుల దగ్గర.
అప్పుడు ఇంక అయిపోయిందంటే మరి ఇందుకోసం ఏమిటే, బాగానే ఉంది, ఏదో బళ్ళో చదువుకుందుకోసం ఎక్కడ పుట్టావా నాయన అని ఇంకొక పదహారేళ్ళు ఆయుర్దాయం గురువుగారు ఇచ్చారని అంటారు. అలా ముప్పై రెండేళ్లలో స్వామి ఎన్నోసార్లు ఆసేతు సీతాచలం పాదయాత్రలు చేసి ఎన్ని ఘన విజయాలు సాధించారండి. ఆయన భక్తి అనేది ఎలా ఉండాలో, పూజ ఎలా చేయాలో చెబుతున్నారు చూడండి. గభీరే కాసారే విశతి విజనే ఘోర విపినే విశాలే శైలే చ భ్రమతి కుసుమార్థం జడమతి సమర్ప్యైకం చేతస్సరసిజం ఉమానాథ భవతే సుఖేనావస్థాతుం నరయిహ నజానాతి కిమహో సుఖేనావస్థాతుం నరయిహ నజానాతి కిమహో. మనం చేసేటువంటి రకరకాల అట్టహాస పూజలన్నిటికీ ఓ చుక్క పెట్టమని చెబుతున్నాడు ఆయన. చేశారులేండి చాలే, ఒకళ్ళ మీద ఒకళ్ళు పోటీలు పడి చేస్తున్నారు ఇక్కడ, అందుకని వీటిని గురించి కాస్త ఆలోచించమంటున్నాడు. గభీరే కాసారే, లోతైన చెరువులో దిగుతావు. విశతి విజనే ఘోర విపినే, భయంకరమైనటువంటి అరణ్య అరణ్యంలో, నిర్జనమైన అరణ్యంలో ప్రవేశిస్తావు. విశాలే శైలే చ భ్రమతి, బాగా ఎత్తైనటువంటి కొండ మీదకి ఎక్కుతావు. కుసుమార్థం జడమతి, ఏమిటో ఈయనేమిటో ఈయన జడమైన మనస్సు ఏమిటో అర్థం కాదు, కానీ కొండలు ఎక్కుతాడు, కోనలు ఎక్కుతాడు, చెరువుల్లో దూకుతాడు, ఎక్కడెక్కడి నుంచో ఏవో పూలు పట్టుకొస్తాడు. ఇదంతా కుసుమార్థం. ఫలానా పువ్వులతో పూజ చేయాలంటాడు. ఫలానా పూలతో చేస్తే ఈ ఫలితం, ఇంకో పూలతో చేస్తే ఆ ఫలితం అంటారు. ఆ ఫలితం పొందడం కోసం ఆ పువ్వుల కోసమే పరిగెడతాడు. అవెన్నో దొరకాలంటాడు, వాటి కోసం దెబ్బలాడతాడు, బోల్డు డబ్బు ఖర్చు పెడతాడు, అవసరమైతే ఆ డబ్బులు అక్రమంగా సంపాదిస్తాడు. దేవుడు పూజ కోసం అక్రమంగా సంపాదించినా తప్పు లేదని కథలు రాస్తాడు. అక్రమంగా సంపాదించి దేవుడు పూజ చేస్తే ముందు ఆ సంపాదన మానేయాలి, దేవుడు పూజ ఎందుకు? ఈ విచిత్రమైన వాదాలన్నీ రకరకాల మీకు కార్తీక పురాణం, మాఘ పురాణం లాంటి వాటిలో చూడండి కథలు ఎలా ఉంటాయంటే చేసేవన్నీ అక్రమాలే, చివరికి దేవుడు పూజ చేశాడు మోక్షం వచ్చిందంటారు. ఒకసారి ఆలోచించి చూడండి దయచేసి. విమర్శానికి అది ఖచ్చితంగా మనం మనం విమర్శించుకోకపోతే ఎప్పటికీ బయటపడమండి, ఈ ఊబిలోనే కూరుకుపోతాం. ఈ విశ్వాసాలు విశ్వాసాల్లాగే ఉంటాయి, అలా ఉంటుంది విశ్వాసాలు విశ్వాసం కూడా శ్వాస ఉండదు ఇక్కడ. చేసేవన్నీ పాపాలా, చివరిలో పువ్వు పెట్టేస్తాడా, మాఘంలో స్నానం చేసేస్తాడు, అయిపోయింది. అంత తేలిక కాదని శంకరాచార్య చెబుతున్నమాట.
ఎవరు అంత లోతుకు దిగమని ఎవరు చెప్పారు నీకు? అంత కొండలు ఎక్కమని ఎవరు చెప్పారు? ఇదంతా ఎందుకు? పువ్వులతో పూజ ఎందుకు? దానికోసం కష్టపడే క్రమంలో మనస్సు ఆ పని మీద ఉంటుందని. అందులో కూడా మళ్ళీ రాగద్వేషాలు, మేము ఎక్కువ తెచ్చాం, మేము తక్కువ తెచ్చాం, మేము ఎప్పుడు ఇలాగే చేస్తాం, మేము చేసినట్టుగా ఎవరూ చేయరు ఈ ఊళ్ళో, ఇవన్నీ వచ్చాయంటే ఇంకెందుకు? గభీరే కాసారే విశతి, లోతైన చెరువులో దిగుతాడు. విజనే ఘోర విపినే విశాలే శైలే చ భ్రమతి, అస్సలు ఎవరు చీమల దూరణ చిట్టడవి, కాకుల దూరణ కారడవికి పరిగెడతాడు, కొండలెక్కుతాడు. విశాలే శైలే చ భ్రమతి. ఇంత చేస్తే కుసుమార్థం, పువ్వుల కోసం. ఈ మధ్య ఇంకా మొదలుపెట్టారు, వాళ్ళ దొడ్లో పూలు కాదు, మొత్తం ఊరంప్పుడు బయలుదేరడం పొద్దున్న ఐదింటికి దొరికిన పూలన్నీ పట్టుకొచ్చేయడం చాలా తప్పు. అసలు వాళ్ళ పూలు కోసే అధికారం మనకెక్కడదండి? అది వాళ్ళ అపార్ట్మెంట్ దగ్గర. దేవుని పూజ కోసం కూడా దొంగతనం అది. శంఖలిఖితుల కథ చెప్పుకున్నాం మనం. అన్నగారి తోటలో అన్నగారి పళ్ళు తెలియకుండా కోసినందుకు చేతులు నరికించేసుకున్నాడు ఆయన. ఇవన్నీ వింటూనే ఉంటాం. ఓ పక్క మళ్ళీను దేవుడి పూజ కోసం ఏం చేసినా తప్పు, అలా ఎక్కడా లేదు. వీరశైవాలు వీర వైష్ణవాలు వచ్చాక పుట్టే ఈ కథలన్నీ. శివుడి కోసం ఏం చేసినా తప్పులేదు, విష్ణువు కోసం ఏం చేసినా తప్పులేదు. వీరు పుట్టించేశారు ఒక కథ, వారు ఇంకోటి పుట్టించారు, వీరికంటే తీవ్రంగా పుట్టించారు. వీరు ఒక ఒక బ్రాహ్మణ అంటే అందరికీ బ్రాహ్మణులు అనగనగా ఒక బ్రాహ్మణుడు, ఆయన కుమారుడు, ఆయనకి వేద విద్యాభ్యాసం వచ్చును, కానీ తాగుడుకు అలవాటు పడాను. పాపం బ్రాహ్మణులు ఒక్కడే తాగుడుకు అలవాటు పడతారు, ఇంకెవరు ఉండరు. కథలన్నా బ్రాహ్మలే. మళ్ళీ చెట్టు తిరిగి తిరిగి మొత్తం ధర్మాన్ని మొత్తం బ్రాహ్మణుల మీద నెట్టేసి బ్రాహ్మణులు తిట్టారు. మీరే పెట్టుకున్నారు, వాళ్ళు వాళ్ళు పెట్టుకుంటే కథలన్నీ వాళ్ళని తిట్టుకుంటారండి. రకరకాలుగా వచ్చేవి నేను. ఇంకా అక్కడి నుంచి వైష్ణవులు ముదిరిపోయి వీళ్ళు వీళ్ళు తాగుడు ఒకటి పెడితే వాళ్ళు ఇంకా వ్యభిచారము, పేకాట, తాగుడు సమస్తము పెట్టేసి వాటి నుంచి విష్ణువు కాపాడాడు. ఎందుకంటే మొహమాటం లేకుండా మాట్లాడుకుందాము, మతం మార్పిడి గొడవ ఇదంతా. మతం మార్పిడి గొడవ, యావత్తు నిగమశర్మ కథలు, యావత్తు గుణనిధి కథలు మతం మార్పిడి కథలు. ఈ దేశంలోకి విదేశీ మతాలు ఏవి రానప్పుడు, హిందూ ధర్మం మాత్రమే ఉన్నప్పుడు కూడా మతం మార్పిళ్ళు జరిగాయి, మత కలహాలు జరిగాయి, గుళ్ళు గోలగొట్టుకోవడాలు జరిగాయి శుభ్రంగాను, లింగాలు పగలగొట్టుకోవడాలు జరిగాయి. అసలు శివలింగం కనపడ కనపడితే వాళ్ళు రెచ్చిపోయారు, నామం వాడు కనపడితే వీళ్ళు రెచ్చిపోయారు, శంఖచక్రాలు కనపడితే. అంటే ఈ రాగద్వేషాలు, ఈ మత కలహాలని మన మనస్సులో ఉన్న విదేశీయుల వల్ల వచ్చాయని మాట్లాడద్దు, చాలా తప్పు మాట. మనలో కూడా ఇవి ఉన్నాయి, ముందు అది పోగొట్టుకోవాలి. విదేశీయులు వచ్చి ఏం పెట్టేసి అది వేరే విషయం, వాళ్ళు కూడా పెట్టారు, వాళ్ళ కుతంత్రాలు వాళ్ళకున్నాయి. కానీ అసలు వ్యక్తిలోనే ఉన్నాయి ఇవి. ఒకే మతం ఉన్న దేశాల్లో కూడా ఎన్ని ఘోరాలు నేరాలు జరుగుతాయి. ఇతర మతాల్లో కూడా మీరు గమనించండి, ఇతర మతాల్లో కూడా సిరియాలో ఉన్నది ముస్లింలే కదండి, మరి ముస్లిం వర్గాల మధ్యలో కొట్లాటలు ఎందుకు జరుగుతున్నాయి? అమెరికా నిండా క్రైస్తవులే కదండి, క్రైస్తవుల మధ్యలో కొట్లాటలు ఎందుకు జరిగాయి? లండన్లో క్రైస్తవులే కదండి, అక్కడ ఎందుకు జరిగాయి?
అంచేత మతం ఎప్పుడూ మనుషుల్ని ఏకం చెయ్యలేదు, గ్రహించురుగాక. అద్వైత భావన ఒక్కటే మనుషుల్ని ఏకం చెయ్యగలదు. నేను ఈ శరీరం కాదు అని మనం గ్రహిస్తే తప్ప ఎవ్వరితోనూ మనం కలవలేము. చివరికి భార్యతో కూడా, భర్తతో కూడా, కన్న పిల్లలతో కూడా మనం కలవలేము. ముందు నేను ఈ శరీరం కాదని తెలుసుకోవాలి. అదే గ్రహించమని చెబుతున్నాడు ఆయన. కొండలు ఎక్కుతావు, కోనలు ఎక్కుతావు, చెరువుల్లో దూకుతావు, నూతుల్లో దూకుతావు. ఆయనకి తామర పూలు ఇష్టం అంటావు, ఈయనకి మారేడాకులు ఇష్టం అంటావు, ఇంకోరికి నీరేడాకులు ఇష్టం అంటావు. మంచిదేనయ్యా, ఈ ఇష్టాలన్నీ ఎందుకు చెప్పారో గమనించవసలు. ఆ ఇష్టమైనది ఏదో చేసేస్తే అయిపోతుంది అనుకుంటావు. ఎందుకంటే మనకు లోకంలో హృదయపూర్వకంగా చేయకపోయినా ఎదుటి వాళ్ళకి ఇష్టమైనది ఏదో చేస్తే వాడు సంతోషిస్తారండి. హృదయపూర్వకంగా చేశారా లేదా ఆలోచించరు. మనకు ఎవరైనా ఓ లక్ష రూపాయలు ఇచ్చి సన్మానం చేశారనుకోండి, వాడు ఏ ఉద్దేశంతో ఇచ్చినా, మన్ని మన్నించి ఏదో ఆశిస్తూ ఇచ్చినా, లేదు మనతో పూర్వం ఉండే గొప్ప తగాదాకి పోగొట్టుకుందుకు తగాదాన్ని పోగొట్టుకుందుకు ఇచ్చినా, ఏదో మన కాకపోతే మన భార్యను సంతోషపెట్టడానికి నగలు చేయించుకుంటాడని ఏ ఉద్దేశంతో ఇచ్చాడో మనం గమనించాలి. లక్ష ఇచ్చాడు నొక్కేద్దాం, అక్కడి నుంచి వాడికి అనుకూలంగా మాట్లాడతాం. ఈ ప్రవృత్తే మనలో దేవుణ్ణి కూడా లంచగొండం చేసింది. ఇది ఇస్తే లొంగుతాడు, అది ఇస్తే లొంగుతాడు, అది ఇస్తే లొంగుతాడు. ఈ ప్రవృత్తే నిక్కచ్చిగా మాట్లాడుకుందాం. దిక్కులు పగిలిపోయినా సరే నిజం మాట్లాడుకోవాలి, లేకపోతే ఎప్పుడూ బయటపడలేం దీని నుంచి. ఎంత ఖచ్చితంగా చెబుతున్నారంటే ఆచార్యస్వామి, ఈ అజ్ఞానం విడిచిపెట్టు, నాకేం అక్కర్లేదు. సమర్ప్యైకం చేతసరసిజం, నీ మనస్సు అనే పుష్పం నాకు కావాలి, నీ మనస్సు అనే పద్మం నాకు కావాలి. తెచ్చావా అది? మనస్సు ఇక్కడ పెట్టవాయా అంటే మనస్సు ఎక్కడో పెట్టుకుంటూ దేశమంతా తిరుగుతున్నావు. పైగా గొప్పలు చెబుతున్నావు, నేను ఎన్ని పూజలు చేశాను, అన్ని పూజలు చేశానని. పైగా సామూహిక పూజలు అన్నావు, లక్షపత్రి, కోటి కుంకుమ, ఇక ఒకళ్ళని మించి ఒకళ్ళు కోటిపత్రి కూడా మొదలెట్టారు. ఇంక ఇంకెంతైతే అంత, ఎన్ని రోజులైతే అన్ని రోజులు పొడిగించండి. అలాగా ఓ పెద్ద హడావుడి, ఆర్భాటం, దానికి ఎవరెవరినో పిలవడం, సన్మానాలు, సత్కారాలు, ఓ డమడమ ప్రత్యక్ష ప్రసారాలు, ఓ దానికి మళ్ళీ డబ్బులు ఖర్చులు. చూస్తే ఎక్కడ అవినీతి అక్కడే కనపడుతుంది, ఎక్కడ బాధకం అక్కడే కనపడుతుంది. స్వచ్ఛ భారత్కే దిక్కులేదే, ఎక్కడ తుక్కు అక్కడే ఉంది. పైగా ఈ పూజల వల్ల ఇంకాస్త తుక్కు, మళ్ళీ ప్లాస్టిక్ సంచులు, మళ్ళీ తుక్కు తుక్కు దోకర మొత్తం. ఏమవుతున్నాయి ఇవన్నీ? ఎవరికి వారు విమర్శించుకోకపోతే ఎప్పుడు బయటపడతా అసలు ఇవన్నీ ఎందుకు అనే ప్రశ్న ఎందుకు రాదు? అదే చెబుతున్నాడు శంకరాచార్య. సమర్ప్యేకం చేతస్సరసిజం, నీ మనస్సు నాకు అర్పించి నోరు మూసి కూర్చోవాయి అక్కడ. సమర్ప్యేకం చేతస్సరసిజం ఉమానాథ భవతే సుఖేనావస్థాతుం నరయహ నజానాతి కిమహు. హాయిగా మనస్సు అర్పించంటే, మనస్సు అర్పించడం అంటే అదేమన్నా ఏమైనా చిన్న దూది మొక్క, ఐసుగడ్డ, ఏమిటి ఏమిటి అర్పిస్తాం అన్న బొమ్మ. మనస్సులో వేరే చింతన లేకుండా నమ శివాయ నమ శివాయ నమ శివాయ అనడమే. ఈ నమస్కారం పెట్టకపోయినా పర్వాలేదు, పెడితే మంచిది. దానికి ఒక స్థిరాసనం లేదు. ఎక్కడ దేవుడు పూజ కోసం ఏం చేసినా తప్ప అలా ఎక్కడా లేదు.
వీరశైవాలు వీరవైష్ణవాలు వచ్చాక పుట్టే ఈ కథలన్నీ. శివుడు కోసం ఏం చేసినా తప్పులేదు, విష్ణువు కోసం ఏం చేసినా తప్పులేదు. వీరు పుట్టించేశారు ఒక కథ, వారు ఇంకోటి పుట్టించారు, వీరికంటే తీవ్రంగా పుట్టించారు. వీరు ఒక ఒక బ్రాహ్మణ అంటే అందరికీ బ్రాహ్మణులు అనగనగా ఒక బ్రాహ్మణుడు, ఆయన కుమారుడు, ఆయనకి వేద విద్యాభ్యాసం వచ్చును, కానీ తాగుడుకు అలవాటు పడాను. పాపం బ్రాహ్మణులు ఒక్కడే తాగుడుకు అలవాటు పడతారు, ఇంకెవరు ఉండరు. కథలన్నా బ్రాహ్మలే. మళ్ళీ చెట్టు తిరిగి తిరిగి మొత్తం ధర్మాన్ని మొత్తం బ్రాహ్మణుల మీద నెట్టేసి బ్రాహ్మణులు తిట్టారు. మీరే పెట్టుకున్నారు, వాళ్ళు వాళ్ళు పెట్టుకుంటే కథలన్నీ వాళ్ళని తిట్టుకుంటారండి. రకరకాలుగా వచ్చేవి నేను. ఇంకా అక్కడి నుంచి వైష్ణవులు ముదిరిపోయి వీళ్ళు వీళ్ళు తాగుడు ఒకటే పెడితే వాళ్ళు ఇంకా వ్యభిచారము, పేకాట, తాగుడు సమస్తము పెట్టేసి వాటి నుంచి విష్ణువు కాపాడాడు. ఎందుకంటే మొహమాటం లేకుండా మాట్లాడుకుందాం, మతం మార్పిడి గొడవ ఇదంతా. మతం మార్పిడి గొడవ, యావత్తు నిగమశర్మ కథలు, యావత్తు గుణనిధి కథలు మతం మార్పిడి కథలు. ఈ దేశంలోకి విదేశీ మతాలేవి రానప్పుడు, హిందూ ధర్మం మాత్రమే ఉన్నప్పుడు కూడా మతం మార్పిళ్ళు జరిగాయి, మత కలహాలు జరిగాయి, గుళ్ళు గోలగొట్టుకోవడాలు జరిగాయి శుభ్రంగాను, లింగాలు పగలగొట్టుకోవడాలు జరిగాయి. అసలు శివలింగం కనపడ కనపడితే వాళ్ళు రెచ్చిపోయారు, నామం వాడు కనపడితే వీళ్ళు రెచ్చిపోయారు, శంఖచక్రాలు కనపడితే. అంటే ఈ రాగద్వేషాలు, ఈ మత కలహాలని మన మనస్సులో ఉన్న విదేశీయుల వల్ల వచ్చాయని మాట్లాడద్దు, చాలా తప్పు మాట. మనలో కూడా ఇవి ఉన్నాయి, ముందు అది పోగొట్టుకోవాలి. విదేశీయులు వచ్చి ఏం పెట్టేసి అది వేరే విషయం, వాళ్ళు కూడా పెట్టారు, వాళ్ళ కుతంత్రాలు వాళ్ళకున్నాయి. కానీ అసలు వ్యక్తిలోనే ఉన్నాయి ఇవి. ఒకే మతం ఉన్న దేశాల్లో కూడా ఎన్ని ఘోరాలు నేరాలు జరుగుతాయి. ఇతర మతాల్లో కూడా మీరు గమనించండి, ఇతర మతాల్లో కూడా సిరియాలో ఉన్నది ముస్లింలే కదండి, మరి ముస్లిం వర్గాల మధ్యలో కొట్లాటలు ఎందుకు జరుగుతున్నాయి? అమెరికా నిండా క్రైస్తవులే కదండి, క్రైస్తవుల మధ్యలో కొట్లాటలు ఎందుకు జరిగాయి? లండన్లో క్రైస్తవులే కదండి, అక్కడెందుకు జరిగాయి? అంచేత మతం ఎప్పుడూ మనుషుల్ని ఏకం చెయ్యలేదు, గ్రహించురుగాక. అద్వైత భావన ఒక్కటే మనుషుల్ని ఏకం చెయ్యగలదు. నేను ఈ శరీరం కాదు అని మనం గ్రహిస్తే తప్ప ఎవ్వరితోనూ మనం కలవలేము. చివరికి భార్యతో కూడా, భర్తతో కూడా, కన్న పిల్లలతో కూడా మనం కలవలేము. ముందు నేను ఈ శరీరం కాదని తెలుసుకోవాలి. అదే గ్రహించమని చెబుతున్నాడు ఆయన. కొండలు ఎక్కుతావు, కోనలు ఎక్కుతావు, చెరువుల్లో దూకుతావు, నూతుల్లో దూకుతావు. ఆయనకి తామర పువ్వులు ఇష్టం అంటావు, ఈయనకి మారేడాకులు ఇష్టం అంటావు, ఇంకొకరికి నీరేడాకులు ఇష్టం అంటావు. మంచిదేనయ్యా, ఈ ఇష్టాలన్నీ ఎందుకు చెప్పారో గమనించవసలు. ఆ ఇష్టమైనది ఏదో చేసేస్తే అయిపోతుంది అనుకుంటావు. ఎందుకంటే మనకి లోకంలో హృదయపూర్వకంగా చేయకపోయినా ఎదుటి వాళ్ళకి ఇష్టమైనది ఏదో చేస్తే వాడు సంతోషిస్తారండి. హృదయపూర్వకంగా చేశారా లేదా ఆలోచించరు. మనకి ఎవరైనా ఓ లక్ష రూపాయలు ఇచ్చి సన్మానం చేశారనుకోండి, వాడు ఏ ఉద్దేశంతో ఇచ్చినా, మన్ని మన నుంచి ఏదో ఆశిస్తూ ఇచ్చినా, లేదు మనతో పూర్వం ఉండే గొప్ప తగాదాకి పోగొట్టుకుందుకు తగాదాన్ని పోగొట్టుకుందుకు ఇచ్చినా, ఏదో మన కాకపోతే మన భార్యను సంతోషపెట్టడానికి నగలు చేయించుకుంటాడని ఏ ఉద్దేశంతో ఇచ్చాడో మనం గమనించాలి. లక్ష ఇచ్చాడు నొక్కేద్దాం, అక్కడి నుంచి వాడికి అనుకూలంగా మాట్లాడతాం. అది కూడా శివానందంలో చెబుతారు, కంచిత్ కాలము ఉమామహేశ భవతః పాదారవిందార్చనై కంచిత్ కాలం కథాకర్ణనై కంచిత్ ధ్యాన సమాధిభిశ్చ నతిభిః కంచిత్ కథాకర్ణనై. అది అలెక్క.
ఈ ఈ వైవిధ్యమంతా ఎందుకు అంటే మొత్తం మీద ఎలాగోలా, ఎందుకంటే మనస్సుకి ఎప్పుడు వైవిధ్యం కావాలి. ఓ చోటు ఉండదు, అది ఉండని దాన్ని పట్టుకుని ఉండమని పాదరసం లాంటిది మనస్సు, అది పాకుతూనే ఉంటుంది. అది పాకిన చోటల్లా దేవుడే ఉండేలా మనం చూడాలి తప్పదు. అందుకే ఈయన చమత్కారంగా ఏమంటున్నాడంటే, రే రే మనో మమ మనోభవనాశకస్య పాదాంబుజద్వయమనారతమామనంతం రే రే మనో మమ మనోభవనాశనస్య పాదాంబుజద్వయమనారతమామనంతం కిం మాం నిపాతయసి సంసృతిగర్తమధ్యే కిం మాం నిపాతయసి సంసృతిగర్తమధ్యే నైతావతా తవ జనిష్య తవ గమిష్యతి పుత్రశోకః నైతావతా తవ గమిష్యతి పుత్రశోకః రే రే మనో మమ మనోభవనాశనస్య. ఒరే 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 ఓ మనస్సా అని సరదాగా సంబోధిస్తున్నాడు తన మనస్సును తానే. మనోభవనాశకస్య, మనస్సు నుంచి పుట్టిన మన్మధుడు అంటారే, ఆ మన్మధుణ్ణి చంపినటువంటి వాడు రా శివుడు. ఈ కామవాంఛలను జయించడం కోసం, రకరకాల కోరికలను జయించడం కోసం కాముణ్ణి జయించిన వాడు శివుడు కదా అని నేను ఆయన ప్రార్థన చేస్తూ ఉంటే పాదాంబుజద్వయం అనారతం ఆనమ ఆమనంతం, ఆయన పాదాంబుజద్వయానికి ఎప్పుడూ నేను అలా నమస్కారం చేస్తూ మనస్సులో ధ్వానం మనస్సులో స్మరిస్తూ ఉంటే కిమ్మాం నిపాతయసి సంస్కృతి గర్తమధ్యే, ఈ సంసారం ఈ జీవితం అనేటువంటి గుంటలో నన్ను ఎందుకు బారేస్తావు మాటి మాటికి? ఎందుకంటే ఏదో నమశివాయ అందామంటే వెంటనే ఇంకా పాలింకా రాలేదా, పాలకి నమశివాయకి ఏమిటి అంతే, అది దృష్టి కాఫీ మీద. మళ్ళీ ఏదో కాసేపు నమశివాయ అంటే కాఫీ తేడా వస్తుంది ఏమిటో, అరవై నలభై కాదేమో, ముప్పై డెబ్భై ఏమో, ఈ లెక్కలు ఏవో ఉన్నాయి. దీనికి ఒక పెద్ద కెమిస్ట్రీ ఫార్ములాలు ఉన్నాయి ఇక్కడ. అరవై నలభై అర కేజీ అంటుంది. అందుకే అది ఇదే చర్చ ఎంతసేపు, కాసేపు మళ్ళీ అవగాహన, కాసేపు కష్టం సుఖం మాట్లాడకూడదు. కష్టం సుఖం అంటే ఏమి లేదు, ఆత్మస్థుతి పరనింద. మన పొగుడుకోవడం, ఏ ఇద్దరం కూర్చున్నామో ఆ ఇద్దరం ఒకరినొకళ్ళు పొగుడుకోవడం, మన తప్ప ప్రపంచంలో ఉన్న అందరినీ తిట్టడం. ఈలోపు మళ్ళీ ఇందులో ఒక ఆయన వేరే ఆయన కలిస్తే మళ్ళీ వాళ్ళిద్దరు కలిసి ఈ యువతలు ఉన్నాయని తిట్టడం. ఆహాహా ఈహీహి ఆశమ్మ భోషమ్మ ఆత్మస్థుతి పరనింద, దీనికి మూడు పేర్లు ఉన్నాయి. ఇదే కాలక్షేపం. ఎందుకు లాగేస్తావు నీ సంస్కృతి గర్త మధ్య? గర్తం అంటే గుంట, అందుకే గుంటూరును కూడా సంస్కృతంలోకి మార్చేసి గర్తపూరే అన్నారు. పొరపాటు, గుంటూరే అది. గర్తపూరే అనే పేరు ఎక్కడా లేదు. సంస్కృతీకరణ పేరు మీద ఇదో అన్యాయం జరుగుతుంది గమనింతురుగాక, అది మంచి పద్ధతి కాదు. తెలుగు పేర్లు తెలుగు పేర్లులాగే ఉండాలి ఖచ్చితంగా. ఏ భాష పేరు మీద తెలుగును దోపిడీ చేయడానికి నేను అంగీకరించను, చాలా ప్రమాదం అది. ప్రతి ఊరి పేరు ఎందుకు మారుస్తారంటే ఖమ్మం ఖమ్మమే, స్తంభాద్రి కావాల్సిన అవసరం లేదు. గుంటూరు గుంటూరే, దాని పేరే గుంటూరు, గుంటే అది. దానికి సంస్కృత పదం వెతకడం, గర్తపూర్ అనడం, గర్తపూరు నుంచి గుంటూరు, గర్తపూరు నుంచి ఎంత వంకర మనిషి ఎన్ని వంకరగా పలికినా గుంటూరు రాదు.
గర్తులు గర్తులు అవుతుంది. కానీ మనం మార్చేస్తున్నాం అలాగే. ఎన్నో తెలుగు పేర్లు అలా మారిపోయాయి. మళ్ళీ మళ్ళీ మా ముస్లింలు వచ్చారు, వారు మార్చేశారు. ఇంగ్లీష్ వారు వచ్చారు, వారు మార్చేశారు. మొత్తం తెలుగుదనం లేకుండా పోయింది అక్కడ. జాగ్రత్త పడాలి. అందుకోసం చెబుతున్నా ఒక్క మాట, తెలుగుదనం నాశనం అయిపోతుంది. సంస్కృతి గర్తం వచ్చి ఈ సంసారం అనే గుంటలో నన్నెందుకు పారేస్తావయ్యా? ఇంకోటి ఇప్పుడు చమత్కారం అసలైన మాట అంటున్నాడు, నైతావత తవ గమిష్యతి పుత్రశోక అంటే మనస్సు జవాబిచ్చింది. ఏ ఇంకా దేవుళ్ళు ఎవరూ లేరా? విష్ణుమూర్తిని జపించుకో, నాకు ఆయనకి ఏం గొడవలు లేవు. కావాలంటే కుమారస్వామిని జపించుకో, పోనీ శివుడు కుమారుడు, లేదా అయ్యప్పని జపించుకో, మాకు వాళ్ళు ఎవరితో గొడవలు లేవు. శివుని జపిస్తే నేను ఊరుకో. అదేమిటి అంత ద్వేషం ఏమిటి శివుడు? నువ్వే అన్నావు మనోభవనాశనస్య, మన్మధుడిని చంపాడన్నావు. ఎవరా మన్మధుడు? మనోభవ, మనస్సుకు పుట్టాడంటే మా అబ్బాయి. మా అబ్బాయిని చంపిన వాడిని నువ్వు ధ్యానం చేస్తుంటే నేను ఊరుకుంటానా నాతోటే? అందుకే నేను వెనక్కి లాగుతున్నా. తప్పేముంది, మా అబ్బాయిని చంపిన వాడి మీద నాకు కోపం ఉండదా? అంత కక్షతో ఉన్నాను నేను, అందుకే నేను సహకరించను. అందుకే మనస్సు. అప్పుడు అన్నట్టు ఈయన నైతావతా తవ గమిష్యతి పుత్రశోక, పోనీ అయ్యో అయ్యో వెర్రి మనస్స, ఏదో మీకు మీకు గొడవలు ఉన్నాయని నాకు తెలియదే, ఏదో నువ్వు ధ్యానం చేయడానంటే మనస్సుతోనే చేయాలి, వేరే సాధనం లేక నేను నీతో ధ్యానం చేస్తే నన్ను వెనక్కి లాగేస్తే నీకు వచ్చే దేవుడు పోనీ లాగేశావు పిచ్చి మనస్స. నా ఏతావత ఏతావత దీనివల్ల ఈ పని ఇంత బాగా చేసి నా జపం జడగొట్టడం వల్ల తమ పుత్రశోక గమిష్యతి, పోనీ నీ పుత్రశోకం ఏమైనా తగ్గిందా? మీ అబ్బాయి ఏమైనా మళ్ళీ పుట్టాడా? లేదుగా. అటువంటిప్పుడు నీకెలాగూ ప్రయోజనం లేనప్పుడు వృధా వృధాన్యార్థభంగము గావించడి వారలెవ్వరు ఎరుంగను శక్యమే ఏరికిన్ అని భర్తృహరి సుభాషితాల్లో చెప్పినట్టుగా అనవసరంగా నా పని చెడగొడితే నీకేం వస్తుంది వెర్రిమోహం అన్నట్ట. ఇంత చమత్కారంగా ఉంటుంది. ఇదే ఈ ఏతావత అనే మాట పలుకుబడిలో ఏతావాత ఏతావాత అయింది మనకి చేతకాక, అది ఏతావత. ఇప్పుడు ఎక్కడ మనస్సుతో చేసేటువంటి జపం ఎక్కడ చేయాలి? గుహాయాం గేహే వా బహిరపి వనే వా దృశకరే జలే వా వహ్నౌ వా వసతు వసతే కిం వద ఫలం, జలే వా వహ్నౌ వా వసతు వసతే కిం వద ఫలం, సదా యస్యైవంతఃకరణమపి శంభో తవ పదే స్థితం చేద్యోగోసౌ సచ పరమయోగి సచ సుఖీ. ఎంత సులభమైన విధానమో చూడండి శివార్చన, శివస్మరణ. ఇంకా ఇతర దేవతలకు కూడా ఏవైనా కొన్ని ఆశలు ఆకాంక్షలు నిబంధనలు ఉన్నాయేమో కానండి, శివుడికి ఏమీ లేవండి. ఎంత బోళా శంకరుడో, నువ్వు ఎలా అన్నా పర్వాలేదురా మనసులో అనుకుంటే చాలరా, పోనీ నువ్వు అనకపోతే నీ బదులు నేనే అంటానురా అనే రకమైన. గుహాయాం గేహేవా, కొండ గుహలో ఉన్నా సరే, ఇంట్లో ఉన్నా సరే, బహిరపి వనేవా బయట ఉన్నా సరే, కొండ గు ఇంట్లో ఉన్నా సరే, గుహలో ఉన్నా సరే, బయట ఉన్నా సరే, బహిరంగ ప్రదేశంలో ఉన్నా సరే, వనేవా కోనల్లో అడవుల్లో ఉన్నా సరే, అద్రిశిఖరే కొండ కొమ్ము మీద ఉన్నా సరే, జలేవా నీటి మధ్యలో ఉన్నా సరే, వహ్నౌవా అగ్ని మధ్యలో చిక్కుకుపోయినా సరే, వసతు ఎక్కడో ఒకడుండు, వసతే కిం వద ఫలం ఎక్కడుంటే ఏమిటి, అనుడికారం ఎక్కడుంటే ఏమిటి. మరి ఏం చేయాలండి? సదా యస్యైవ అంతఃకరణమపి శంభో తవ పదే స్థితం చేత్. ఎప్పుడు యస్యైవ ఎవని యొక్క అంతఃకరణమపి మనస్సు తవ పదే నీ పాదముల యందు స్థితం చేత్, స్థితమైతే అంటే ఇంట్లో ఉన్న, బయట ఉన్న, ఆర్టీసీ బస్ స్టాండ్లో ఉన్న, రైల్వే స్టేషన్లో ఉన్న, రైల్లో ఉన్న మనం శివనామ జపం చేయలేమండి? సెల్ ఫోన్లు ఎట్టు కూర్చుంటున్నాం రైల్లో కూడా అవసరమా అండి? అసలు ప్రయాణం చేస్తుంటే మనకి వచ్చిన ఫోన్లు మాట్లాడచ్చు, తప్పులేదు. మనంతటా మనం ఫోన్ చేయకూడదు, అదొక నియమం పెట్టుకోవాలి. ఇది అత్యవసరమైతే మరి ఇంకేదో స్టేషన్ దగ్గరికి వస్తుంది, తీ తీసుకెళ్లేందుకు ఎవరో వస్తారు, వాళ్ళకి చెప్పాలంటే పోనీ అయ్యో వస్తుందండి చెప్పచ్చు. మనంతటా మనం ఫోన్ చేసి పక్క వాళ్ళకి ఎంత ఇబ్బంది అండి అది. ఆ ఏసీలో ఎక్కడో చూస్తారు డెబ్భై రెండు మంది, అరవై నాలుగు మంది ఉంటారు, అరవై నాలుగు ఫోన్లు మోగుతూనే ఉంటాయి. పుస్తకం చదివే వాళ్ళని ఒక్కళ్ళని చూడలేదు నేను, నేనే అమాయకుండా పుస్తకం పట్టు కూర్చునేవాడిని. పుస్తకం చదవాలి రైల్లో. ఇప్పుడు ప్రయాణంలో ఇతరులు ఇబ్బంది పెట్టకూడదు, ఎక్కువ మాట్లాడకూడదు, పగలబడి నవ్వకూడదు, పెద్ద పెద్ద కేకలు వేయకూడదు, చర్చలు చేయకూడదు. చర్చలు గొడవలు అయిపోతాయి ఒకసారి, వారో రకం మనో రకం గొడవలు అయిపోతాయి. అటువంటిప్పుడల్లా నువ్వు రైల్లో ఉండు, బస్సులో ఉండదే, గుహాయాం గేహేవా బహిరేపి వనేవా అద్రిశిఖరే జలోవా వన్హేవా, నీటిలో ఉండు అగ్నిలో ఉండు అంటే స్నానం చేస్తున్నావు అప్పుడు కూడా చేయొచ్చు. నీటిలో అంటే నీటి మధ్యలో చిక్కుకోవడం కాదు, సముద్రం మధ్యలో ఉన్నా సరే. వన్హోవా అగ్ని, పోనీ పొరపాటునే అగ్ని ప్రమాదంలో చిక్కుకున్నాం, ఖచ్చితంగా కాపాడతాడు భగవంతుడు. వసతే కిం వద ఫలం, ఎక్కడుంటే ఏముందయ్యా? అంతఃకరణమపి మన అంతఃకరణం గనక పద తవ పదే స్థితం చేయదు. భగవంతుని యొక్క పాదముల ఎందు ఉండడం అంటే కళ్ళు మూసుకుని ఆయన పాదముల ఎందు దృష్టి పెట్టడం ఒక రకం, అంత కూడా అక్కరే. నమశివాయ అంటే ఏమైంది? ప్రతి అక్షరం మీద దృష్టి పెడుతూ ఉంటే, అందు నుంచి వచ్చే ధ్వని మీద దృష్టి పెడుతూ ఉంటే, ఆ ధ్వనికి మూలమైన నాదం మీద దృష్టి పెడితే అప్పుడు నామస్మరణ ధ్యానం అవుతుందమ్మా, ధ్యానం తపస్సు అవుతుంది. యోగోసౌ సచ పరమయోగి సచసుఖి, అదే యోగం. ఆయనే పరమయోగి, సుఖపడేవాడంటే ఆయనే. ఇంత సుఖం మనకి నామస్మరణ ద్వారా లభిస్తూ ఉంటే రకరకాలుగా కర్మకాండ పెంచేసేసుకుని ఊరికే అందులో కూరుకుపోయి రకరకాల ధర్మ సందేహాలతో కొట్టుకుపోయి చేసి ఎప్పటికీ తేరుకోలేక, పైగా ఈ వీటి బాపత పుణ్యాలు పాపాల్లో కూరుకుపోయి ఇంకాస్త బంధాల్లో ఇరుక్కుపోయి ఇంకాస్త రాగద్వేషాలు పెంచేసుకుంటున్నామే. కర్మకాండ అంతా చేయవలసింది, కానీ క్రమక్రమంగా క్రమక్రమంగా జ్ఞాన మార్గానికి పెడుతూ ఈ కర్మకాండ వదిలేయవలసింది. దాని అంతరది విభూతి పెట్టుకుంటే రేణువులు రాలిపోయినట్టుగా ఈ పనులు పనుల మీద సాంగత్యాలు రాలిపోవలసింది. అదే నిజమైనటువంటి శివభక్తి. మళ్ళీ ఇరవై మూడున్నర గంటల్లో మనం ఇదే శివానంద లహరితో మరొక అద్భుతమైన శ్లోకంతో కలుద్దాం. అంతవరకు శివనామస్మరణే చేద్దాం.